మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. నేను మీ Vijay. Andhra Loyola College two thousand twenty four Manus two thousand twenty four successful గా రన్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ నుంచి కూడా చాలా సక్సెస్ఫుల్ గా Andhra Loyola college business students అందరూ కూడా ఈ Manus two thousand twenty four ని రన్ చేస్తున్నారు. అయితే దీని గురించి ఆ, పూర్తి వివరాలు మనతో మాట్లాడడానికి ప్రొఫెసర్ శ్రావణ్ గారు మనతో ఉన్నారు. శ్రావణ్ గారు, నమస్తే సార్.
నమస్తే అండి.
సో సక్సెస్ఫుల్ గా ఇన్ని ఇయర్స్ రన్ చేశారు and welcome, congratulation once again. ఇది టెన్త్ Year కదా?
Thank you. This is tenth edition.
Wow, great. Okay Shravan గారు, ఆ, ఈ ఫెస్టివల్ లో ఏమేమి కండక్ట్ చేస్తూ ఉంటారు మీరు?
So actually every year Manus అనే పేరుతో literary cultural festival Loyola College department of B B A ఘనంగా నిర్వహిస్తుందండి.
ఓకే
అయితే ఈ కేవలం ఈ యొక్క మానూస్ అనే ఈ ప్రోగ్రామ్ ఎందుకు పెడుతున్నారు అంటే, పిల్లల్లో ఉన్న దాగి ఉన్న కళలని బయటికి తీసి వాళ్ళని బాగా డెవలప్ చేసి రేపు చదువు అయిపోయిన తర్వాత వాళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత పోటీ ప్రపంచంలో నిలదొక్కుకోవటానికి ఎలా ఉండాలి అని.
ఓకే ఎలా ఉండాలి అనేది ఇప్పుడు ఒక డ్రిల్ పీరియడ్ అనేది ఇక్కడ నుంచి కండక్ట్ చేస్తున్నారు.
ఎస్, ఎందుకంటే కేవలం చదువు ఒక్కటే కాదు, చదువుతో పాటు అన్ని కళలు కూడా కలిసి ఉండాలనే ఉద్దేశంతో ముఖ్యంగా మనం ఈ ఈవెంట్ ని పెట్టడం జరిగింది.
Okay
దాదాపు this is our tenth edition Manus twenty twenty four.
okay okay
ఇందులో మనకి చాలా వరకు అన్ని ప్రోగ్రామ్స్ ఉంటాయి. వివిధ కళాశాలల నుంచి చాలా మంది విద్యార్థిని విద్యార్థులు వచ్చేసి participate చేయడం జరుగుతూ ఉంటుంది.
okay okay
brand hunt అనే ఒక event, Mister and Miss Manus అనే ఒక ఈవెంట్, అలాగే రీలిట్ అనే కొత్త వినూత్నమైన ఈవెంట్, రీల్స్ అంటే ప్రస్తుతం అందరు Instagrams లో సోషల్ మీడియాలో ట్రెండింగ్ ఉన్న రీల్ అనే దానిని కూడా పెట్టి మేము పిల్లల్లో ఉన్న ఆ కళని బయటికి తీసుకురావటం, ప్రోత్సహించడం అనేది జరుగుతూ ఉంది.
okay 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 social మీడియాలో ట్రెండింగ్ ఉన్నటువంటి yup right.
అలాగే యంగ్ మేనేజర్ అనే ఒక event, group dance, business quiz, చాలా ఇతరత్ర ఈవెంట్స్ ద్వారా అన్ని కళాశాలల నుంచి, కాలేజెస్ నుంచి పిల్లల్ని పిలిపించి వాళ్ళ టాలెంట్ ని గుర్తించడం జరుగుతూ ఉంటుంది.
ఓకే
ఇది రెండు రోజులు జరుగుద్ది, ప్రతి సంవత్సరం రెండు రోజులు జరుగుద్ది.
okay okay okay
first day వచ్చేసి ఫార్మల్ ఈవెంట్స్, సెకండ్ డే వచ్చేసి ఇన్ఫార్మల్ ఈవెంట్స్.
ఓకే
సో మా కాలేజ్ సంస్థ అంటే మా లయోలా కాలేజ్ మేనేజ్మెంట్ వాళ్ళు మాకు ఇచ్చిన ప్రోత్సాహం చాలా ఎక్కువ.
ఓకే
ఫాదర్స్ అందరూ కూడా మాకు పర్మిషన్ ఇవ్వడం, మేము వివిధ ప్రాంతాలకు వెళ్ళి వాళ్ళ దగ్గర నుంచి స్పాన్సర్షిప్ పేరుతో డబ్బులు కలెక్ట్ చేసి మేము ఒక్క రూపాయి కూడా పిల్లల దగ్గర నుంచి తీసుకోకుండా మా స్పాన్సరర్స్ నుంచి తెచ్చిన డబ్బుతోనే మేము ఈ ప్రోగ్రామ్ చేయడం జరుగుతూ ఉంటుంది.
ఓకే ఓకే event ని కండక్ట్ చేస్తున్నారు. Okay
so దానికి చాలా మంది వివిధ స్పాన్సరర్లు మాకు తోడున్నారు.
okay
అలాగే ఈ సంవత్సరం ముఖ్యంగా సుమన్ టీవీ వాళ్ళు కూడా మాతో తోడుగా ఉన్నారని మేము చాలా గర్వపడుతున్నాం. Because Suman TV వాళ్ళు కూడా ప్రస్తుతం చాలా ప్రసిద్ధిగాంచారు. వాళ్ళతో సమానంగా లయోలా కాలేజ్ ని కూడా కవర్ చేయటం అనేది చాలా గొప్ప విషయం. మా డిపార్ట్మెంట్ మొత్తం కూడా నలుగురు లెక్చరర్స్ ఉన్నారండి.
okay
so మా head of the department D Umakumari గారు, పావని పావని గారు అండ్ ఇంకొక మేడం హిమజ్యోతి గారు, నేను, నలుగురు డిపార్ట్మెంట్స్ తో దాదాపు రెండు వందల యాభై మంది విద్యార్థులు ఉన్నారు.
ఓకే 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 రెండు వందల యాభై మంది.
రెండు వందల యాభై మంది త్రీ ఇయర్స్ కలుపుకొని.
ఓ గ్రేట్.
సో రెండు వందల యాభై మంది విద్యార్థి విద్యార్థులతో ఈ ప్రోగ్రామ్ నడుస్తుంది.
ఓకే
అన్ని ప్రోగ్రామ్స్ లో పిల్లలే కర్త కర్మ క్రియ, వాళ్ళే స్పాన్సర్షిప్ తేవడం, వాళ్ళే ప్రోగ్రామ్ డిజైన్ చేయటం, వాళ్ళే జడ్జెస్ గా వ్యవహరించి అన్ని ప్రోగ్రామ్స్ అన్ని వాళ్ళు చూసుకోవటం అనేది జరుగుతూ ఉందన్నమాట.
ఓకే వాళ్ళే ఓకే ఓకే
దీనివలన ఏంటంటే వాళ్ళకి కమ్యూనికేషన్ స్కిల్ అనేది పెరుగుతుంది.
ఓకే
ఈ రోజున చదువుతోనే కాదు కళలు కూడా ఉండాలి అనే దాంట్లో ఈ విధంగా managerial skills, leadership skills, other skills ను కూడా వాళ్ళు పొటెన్షియాలిటీ పెంచుకొని మార్కెట్లోకి రేపు వెళ్ళినప్పుడు they can lead in one big company as a manager.
అవును అవును
So ఈ యొక్క ఉద్దేశంతో ఈ రెండు రోజుల ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది.
ఓకే సో రైట్ వ్యూవర్స్ చూసారు కదా, విద్యార్థి దశ నుంచే లీడర్షిప్ క్వాలిటీస్ అనేది బిల్డ్ అవుతాయి కాబట్టి సో విద్యార్థి దశ నుంచే ఎవరైతే బిజినెస్ స్టూడెంట్స్ ఉన్నారో వారందరికీ కూడా ఇది చాలా బెస్ట్ ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. Loyola College is the best one of the education institute అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ నుంచి వచ్చినటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా సొసైటీలో the best place లో కూడా వాళ్ళు నిలబడగలుగుతున్నారంటే, ఎందుకంటే వాళ్ళందరికీ కూడా ఇయర్ స్టార్టింగ్ నుంచి కూడా వారు ఇయర్ క్లోజ్ చేసే లోపు వారందరికీ కూడా ఒక మంచి సొసైటీకి ఉపయోగపడే ఎంటర్ప్రెనర్ గా తీర్చిదిద్దడంలో లయోలా కాలేజ్ అనేది ముందుంటుంది. కాబట్టి సుమన్ టీవీ ఈ ప్రోగ్రామ్ ని కవర్ చేయడం జరుగుతుంది. సో ఇంకా చాలా యాక్టివిటీస్ జరుగుతున్నాయి ఇక్కడ. ఈ యాక్టివిటీస్ అన్ని కూడా ఒకసారి చూసేద్దాం, పదండి, let's go. Andhra Loyola college లో కండక్ట్ చేసినటువంటి Manus two thousand twenty four లో ఆ లయోలా కాలేజీ స్టూడెంట్స్ తో పాటు ఇతర కాలేజ్ స్టూడెంట్స్ కూడా ఈ ఈవెంట్ లో పార్టిసిపేట్ చేస్తున్నారు. సో అయితే దీని గురించి మనతో మాట్లాడడానికి ఆ లయ లయోలా కాలేజీలో జరుగుతున్నటువంటి కొంతమంది స్టూడెంట్స్ కూడా ఉన్నారు, ఇతర కాలేజ్ నుంచి వచ్చిన స్టూడెంట్స్, వాళ్ళు కూడా అడుగుదాం. సో హాయ్, మీ పేరు?
నా పేరు కళ్యాణ్ అండి.
కళ్యాణ్, మీరు ఏ కాలేజ్ నుంచి వచ్చారు?
మేము జేకేసీ కాలేజ్ నుంచి వస్తున్నాం.
J K C college, okay nice. So ఈ ఈవెంట్ లో ఏమేం యాక్టివిటీస్ జరుగుతూ ఉంటే ఇక్కడికి రావడం వల్ల మీరు ఏం నేర్చుకోవాలనుకుంటున్నారు?
సో యాక్చువల్గా మా కాలేజ్ మేట్స్, మీ మా సీనియర్స్ అండ్ మా క్లాస్మేట్స్ అందరం కలిసి brand hunt, human resource management and B quiz and young manager, so ఇలాంటి ఇవాళ ఫార్మల్ ఈవెంట్స్ ఉన్నాయి.
Okay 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 okay
so వాటిలో పార్టిసిపేట్ చేయాలని ఇంట్రెస్ట్ మీద వచ్చాం.
అచ్చా, ఓకే రన్. ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే ఈ ఈవెంట్లోకి వచ్చిన తర్వాత ఇంకా వేరే కాలేజ్ స్టూడెంట్స్ వాళ్ళందరితో కూడా ఇంటరాక్షన్ ఎలా ఉంది? అండ్ ఇది ఖచ్చితంగా మీ కెరియర్లో యూజ్ అవుతుంది అనుకుంటున్నారా?
ఎస్ ఆఫ్ కోర్స్ రైట్. ఎందుకంటే లైక్ అంటే మనం ఈ ఒక్క చోటే ఉండం కదా, లైక్ మనం వేరే జాబ్ పర్పస్ పర్పస్ మీద కావచ్చు, లేకపోతే వేరే పర్పస్ మీద కావచ్చు, బయటకు వెళ్ళినప్పుడు వేరే వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వాలి.
అవును అవును బయటకు వెళ్ళినప్పుడైనా అవును
ఏదో మనకు అవసరం ఉన్నా, వాళ్ళు మనకు అవసరం ఉన్నా ఒకరితో మాట్లాడాలి అనేది వేరే వాళ్ళతో ఇలాంటి ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేసి వేరే కాలేజ్ వాళ్ళతో కాంటాక్ట్ అవుతూనే ఉంటుంది.
అవును డన్ డన్ అవును, ఆ కమ్యూనికేషన్ స్కిల్స్ బిల్డ్ అవుతూ ఉంటాయి.
Yes,
So anyways Kalyan, thank you so much and all the best. ఇంకా రేపు జరిగే ఈవెంట్స్ ఏమేమి ఉండండి మీవి?
రేపు డ్యాన్స్ ఉంది అండ్ రీలిట్ ఉంది అండ్ ఫోటోగ్రఫీ ఉంది.
ఓకే ఓకే
సో ఇలాంటి ఇన్ఫార్మల్ ఈవెంట్స్ ఉన్నాయి.
Okay okay so anyways all the best.
So అలాంటి
So ఖచ్చితంగా మీరు కూడా బాగా పార్టిసిపేట్ చేయాలి. అండ్ ఆ విధంగా ఇక్కడ జరిగేటువంటి ఈ సమ్మిట్ అనేది ఖచ్చితంగా మీ లైఫ్లో ఉపయోగపడుతుందని నమ్ముతున్నారు కాబట్టి అలాగే ముందు తీసుకే ముందుకు వెళ్ళాలి. మంచి ఎంటర్ప్రెనర్ అయిన తర్వాత మళ్ళీ సుమన్ టీవీతో మళ్ళీ కలిసి మాట్లాడతాను మీ అందరితో కూడా. Anyways thank you so much. Thank you sir. నమస్తే సార్, మీ పేరు?
నమస్తే. Venkataratnam,
Venkataratnam గారు, ఏ కాలేజ్ నుంచి వస్తున్నారు?
Aditya degree college.
Aditya degree college. Okay, ఎలా అనిపిస్తుంది ఆంధ్ర కాలేజీలో కండక్ట్ చేసినటువంటి Manus two thousand twenty four?
Every year ఇలాంటి ఫెస్ట్ అనేది కండక్ట్ చేస్తాం.
Okay
Andhra కాదు, అటానమస్ కాలేజెస్ కానీ అలాగే అఫిలియేటెడ్ కాలేజెస్ ప్రతి సంవత్సరం కూడా ఏంటంటే ఇక్కడ డిగ్రీ లెవెల్లో ఉన్నటువంటి స్టూడెంట్స్లో అవేర్నెస్ని క్రియేట్ చేయడం కోసం ఎస్పెషల్లీ కొన్ని టాలెంట్స్, అంటే ఇక్కడ ఎస్పెషల్లీ బిజినెస్ స్టడీస్ సంబంధించినటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఉన్నటువంటి ఇండివిజువల్ పర్సనాలిటీ డెవలప్మెంట్ని ఇంప్రూవ్ చేసుకోవడం కోసం ఇలాంటి ఫెస్ట్లన్నీ కండక్ట్ చేస్తూ ఉంటారు.
okay ఓకే yeah okay okay ఓకే సో అండ్ ఇది పిల్లలకి ఖచ్చితంగా యూజ్ అవుతుందంటారు ఈ కెరియర్ లో బయటకు వెళ్ళిన తర్వాత వాళ్ళకి?
దీనివల్ల yes yes it is very useful event sir.
Okay
ఎందుకంటే they how to develop their personality development and గ్రూప్తో ఎలా వాళ్ళు మింగిల్ అవ్వాలి, అలాగే మన ఐడియాస్ని ఏ విధంగా షేర్ చేసుకోవాలి, వాళ్ళు ఉన్నటువంటి ఇండివిజువల్ టాలెంట్ని ఈ ఫెస్ట్ ద్వారా అంటే ఈవెంట్స్ ద్వారా ఎప్పటికప్పుడు రివీల్ చేస్తాం.
okay ఓకే ఓకే సో అంటే ఇప్పుడు ఖచ్చితంగా వీళ్ళు బయటకు వెళ్ళిన తర్వాత వేరే జాబ్ లో సెటిల్ అవ్వాలి, లేదంటే కనుక వేరే ప్రపంచంతో కనెక్ట్ అవ్వాలి.
ఎస్
సో ఖచ్చితంగా ఇలాంటి ఈవెంట్స్ కండక్ట్ చేయడం వల్ల వీరికి కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది ఖచ్చితంగా బిల్డ్ అవుతూ ఉంటాయి, ఖచ్చితంగా పెరుగుతాయి.
ఎస్ పెరుగుతాయి, ఖచ్చితంగా పెరుగుతాయి. కమ్యూనికేషన్ స్కిల్స్తో పాటు గ్రూప్ కమ్యూనికేషన్ అనమాట. అంటే గ్రూప్ కమ్యూనికేషన్లో ఇక్కడ మన వాళ్ళ ఐడియాస్ని అలాగే వాళ్ళు షేర్ చేసుకోవడం కానీ, అలాగే వాళ్ళు అంటే ఏంటి they are mutually they are exchange their ideas and thoughts అనమాట.
యా అవును, feelings ideas yeah
మ్యూచువల్గా వాళ్ళ ఐడియాస్ని థాట్స్ని ఎక్స్చేంజ్ చేసుకోవడం అనేది జరుగుతుంది.
ఓకే సో అదే విధంగా మీ కాలేజ్ నుంచి మీరు ఇక్కడ ఏమి పార్టిసిపేట్ చేస్తున్నారు?
ఒకటి formal events, formal events అలాగే ఇన్ఫార్మల్ ఈవెంట్స్లో కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు.
Okay okay
అలాగే యంగ్ మేనేజర్స్ కానీ అలాగే అన్ని ఆల్మోస్ట్ అన్ని ఈవెంట్స్లో మా స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు.
okay ఓకే
ఎస్పెషల్లీ ఏంటంటే group discussion, group డిస్కషన్లో participate చేస్తున్నారు.
okay
అలాగే క్విజ్, అలాగే young managers అనమాట.
ఓకే okay
young managers ఇలాగ ప్రతి ఈవెంట్లో కూడా మా స్టూడెంట్స్ గర్ల్స్ బాయ్స్ అందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు.
Participate చేస్తున్నారా? Okay okay anyways thank you so much sir spending your valuable time. So viewers చూసారు కదా, Manus two thousand twenty four లో వేరే ఇతర కాలేజ్ నుంచి స్టూడెంట్స్ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసి వాళ్ళకున్నటువంటి నాలెడ్జ్ ని గెయిన్ చేసుకుంటున్నారు. ఎందుకంటే విద్యార్థి దశలో నుంచే ఈ లీడర్షిప్ క్వాలిటీస్ అనేది అలవాటు అయితే ఖచ్చితంగా లైఫ్ లో, కెరియర్ లో the best place లో నిలబడడానికి నిలబడతారు అనడానికి లయోలా కాలేజ్ కండక్ట్ చేసినటువంటి Manus two thousand twenty four అనేది బెస్ట్ ఎగ్జాంపుల్ అని చెప్పొచ్చు.
Comfortable There.
Comfortable there.
And when we came here, we thought uh, like, yes, it's a big event going on.
Okay, so అదేవిధంగా మీ కాలేజ్ నుంచి మీరు ఏమేమి పార్టిసిపేట్ చేస్తున్నారు ఇక్కడ?
We are participating in uh, Young Manager, uh, I P L bidding, product launch events.
Okay okay okay
These three are for now, and by tomorrow we'll be participating in the Mister and Missus Manus too.
okay done. So అంటే మిగతా స్టూడెంట్స్ ఇంటరాక్షన్ ఎలా ఉంది? ఇది ఖచ్చితంగా మీ కెరియర్ లో ఇది సపోర్ట్ గా నిలబడుతుందంటారా ఈ ఈవెంట్ అనేది?
Yes, we have been interacting with the students of this college itself and the co- students coming to this college from other colleges. Big event, we are trying to interact, trying to build some network here, which would help us further.
Okay
But the way of interaction of the students of this college is way too better.
okay
They are very, you know, good at skills, very supportive and kind of, you know, helping.
okay so thank you thank you so much. మీరు ఇక్కడికి వచ్చి నిజంగా ఇక్కడ నుంచి నేర్చుకొని ఇది ఖచ్చితంగా మీ లైఫ్ లో ఉపయోగపడేలాగా దీన్ని మలుచుకుంటారని చెప్పేసి కోరుకుంటాం. Anyways, thank you so much. Thank you.
Thank you.
Hi, Purnachandrika,
నీ పేరు? Purna Chandrika. ఎక్కడ నుంచి, ఏ కాలేజ్ నుంచి వస్తున్నారు?
K B N college.
KBN college. అంటే ఎలా అనిపిస్తుంది Manus two thousand twenty four లో పార్టిసిపేట్ చేయడం అనేది?
Manus two thousand twenty four participate చేయడం వల్ల మాకు చాలా లైక్ ఎంకరేజ్మెంట్ ఫీలింగ్ వస్తుంది. అండ్ we are collaborate అవడం వల్ల వేరే కాలేజెస్తో like communication skills, leadership skills అని నాలెడ్జ్ గెయిన్ చేయడం.
ఓకే
లైక్ కాలేజ్లో ఓన్లీ ప్రాక్టికలే, ఇలా కొలాబరేట్ అవడం వల్ల మాకు ప్రాక్టికల్ నాలెడ్జ్ కూడా వస్తుంది కాబట్టి like we are feeling happy.
Okay అంటే మీ కాలేజీ నుంచి మీరు ఏమేమి పార్టిసిపేషన్ చేస్తున్నారు?
Young manager, product launch and finance అన్ని, ఆల్మోస్ట్ అన్ని.
okay, అన్నిట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఓకే, అండ్ అదే విధంగా మిగతా స్టూడెంట్స్ ఇంటరాక్ట్ అయ్యేటప్పుడు ఎలా అనిపిస్తుంది మీ కమ్యూనికేషన్స్ కానీ, ఆ ఈవెంట్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఆ ఈవెంట్ ఇలా ఈవెంట్స్ పెట్టడం వల్ల ఏంటంటే స్టూడెంట్స్ అందరూ కొంచెం లైక్ ఎనర్జీ బూస్ట్ అప్ అవుతుంది. ఎందుకంటే ఎవరైతే ఇప్పుడు కొత్తగా జాబ్ సీకర్స్ ఉన్నారో వాళ్ళకి ముందే ట్రైనింగ్ లాగా ఉంటుంది కాబట్టి ఇలాంటి ప్రోగ్రామ్స్ మళ్ళీ మళ్ళీ పెడితే బాగుంటుంది. అండ్ కొత్తగా వచ్చే వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటుంది, లైక్ knowledge వస్తుంది.
Okay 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 anyways thank you so much. Definite గా ఇది మీ కెరియర్ లో యూస్ఫుల్ ఈవెంట్ లాగే ఉంటుంది. అండ్ అలాగే దీన్ని బేస్ చేసుకుని మీ లైఫ్ లో కూడా ఇంకా ముందుకెళ్ళని చెప్పి సుమన్ టీవీ నుంచి కోరుకుంటున్నాము. Thank you, thank you so much your entire whole team. Thank you. Manus two thousand twenty four event ఇంత సక్సెస్ఫుల్ గా రన్ అవుతుందంటే దానికి ప్రధాన కారణం స్టూడెంట్స్ పార్టిసిపేషన్ ఎంత ఉండాలో ఆ ఈవెంట్ ని కూడా సరిగ్గా కోఆర్డినేట్ చేసే కోఆర్డినేటర్స్ వాల్యూ కూడా అంతే ఉంటుంది. ఎందుకంటే ఈ కోఆర్డినేటర్స్ అనే వాళ్ళు స్టూడెంట్స్ ఎవరు ఏ టైంలో ఏ ఈవెంట్ పార్టిసిపేట్ చేయాలి, వచ్చిన స్టూడెంట్స్ ఎక్కడెక్కడ ఉండాలి అనేటువంటి పలు అంశాల గురించి కూడా చాలా క్షుణ్ణంగా ఈ కోఆర్డినేటర్స్ అనేవాళ్ళు చేస్తుంటారు. సో ఇలాంటి ఈవెంట్ ఇంత సక్సెస్ఫుల్ గా రన్ చేసినటువంటి the coordinators అందరూ కూడా ఇక్కడ మన ముందు ఉన్నారు. సో చూస్తున్నారు కదా, there are the team. చాలా హార్డ్ వర్క్ చేస్తే గానీ వీళ్ళు ఇలాంటి ఈవెంట్స్ ని ఇంత సక్సెస్ఫుల్ గా రన్ చేయడం అనేది it's not easy. So అయితే మనం వన్ బై వన్ అందరితో కూడా మాట్లాడదాం. So first of all, hi, your good name?
Hi sir, Johnny sir.
Johnny. Okay Johnny, అసలు మీ కోఆర్డినేటర్స్ ఏమేం చేస్తూ ఉంటారు, మీ మీ రోల్ ఎలా ఉంటుంది ఈవెంట్ పార్టిసిపేషన్ లో?
లైక్ మా ఈవెంట్ కోఆర్డినేటర్స్, స్టూడెంట్ కోఆర్డినేటర్స్ కలిపేసి ఈవెంట్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, Various college ఎలా ఇన్వైట్ చేయాలి అంటే దీనికి ప్రీ వర్క్ ఉండేది.
Okay.
అంటే లాస్ట్ ఇయర్ ఒక ట్వంటీ త్రీ కాలేజెస్ వస్తే ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇంకా పెరగాలి, అలా గ్రోత్ పెరగాలని చెప్పేసి ఈసారి మేము బెంగళూరు, చెన్నై, తెలంగాణ, కాకినాడ, రాజమండ్రి అటు కూడా ఫోకస్ చేసాం ఫోకస్ చేసాము.
Growth పెరగాలి.
అక్కడ నుంచి కూడా కాలేజెస్ వచ్చాయి. We are happy.
okay,
So ఇంకా వాళ్ళకి మేము చ- చూసిన ఛాలెంజెస్ ఏంటంటే నైట్ టైం లైక్ నిన్న నైటే రిసీవ్ చేసుకున్నాం. వరంగల్ నుంచి కొంతమంది స్టూడెంట్స్ వచ్చారు నైట్ లెవెన్ కల్లా. వాళ్ళని ఆ టైంలో వాళ్ళకి వెళ్ళి అప్రోచ్ తీసుకొని accommodation ready చేయాలి.
అవును, అకామిడేషన్ రెడీ చేయడం అనేది it's not easy.
అంటే వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్కి అకామిడేషన్ కూడా మనం చూసుకోవాలి. అలాంటి సమ్ కైండ్ ఆఫ్ ఆపర్చునిటీస్ అనేది మాకు వచ్చింది. వాళ్ళకి ప్రొవైడ్ చేసి మా టాలెంట్ని చూపించుకోవడం అలా కైండ్ ఆఫ్ వచ్చింది.
Yeah, done done Johnny, మీరు చాలా మంచి రోల్ ప్లే చేస్తున్నారు. ఎందుకంటే ఈ ఈవెంట్ లో చాలా మంది మంచి నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటూ వెళ్తున్నారంటే డెఫినెట్లీ మీ కొలాబరేషన్ అండ్ మీ కోఆర్డినేషన్ ఉండడం వల్ల అది పాసిబిలిటీ అవుతుంది. Thank you. So next coordinator, hi, your good name?
Kavya.
Kavya. So Kavya, నువ్వే రోల్ ప్లే చేస్తుంటావు ఈ పార్టిసిపేషన్ లో?
నేను ఈ మానూస్కి హెడ్ కోఆర్డినేటర్ గా ఉన్నాను.
ఓ, హెడ్ కోఆర్డినేటర్ అంటే కొంచెం ఎక్కువ హెడ్ వర్క్ కూడా ఎక్కువ ఉంటుంది మీది.
ఓవరాల్
<laughs> ఓకే,
అంటే ఓవరాల్ ఈవెంట్ ని సక్సెస్ఫుల్ గా రన్ చేయాలి అంటే కోఆర్డినేషన్ చేయాలి. ఒక ఈవెంట్ నుండి ఇంకో ఈవెంట్ కి వచ్చే స్టూడెంట్స్ కి షిఫ్ట్ అయ్యే టైం ని కరెక్ట్ గా ఉండాలి.
షిఫ్ట్ అయ్యే టైం ని చాలా కరెక్ట్ గా ఉంటుంది అన్నమాట.
షెడ్యూలింగ్ ఇవన్నీ చూసుకోవాలి.
Okay okay yeah, this your role.
And
That was a great role you know ఎందుకంటే ఒక ఈవెంట్ తర్వాత ఇంకో ఈవెంట్ అనేది కరెక్ట్ టైమింగ్ లో కరెక్ట్ గా పార్టిసిపేషన్ లేదు అంటే కనుక ఆబ్వియస్లీ ఆ ఈవెంట్ మొత్తం కొలాబరేట్ అవుతుంది. అండ్ అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరినీ కూడా ఒక యూనిఫామ్ గా, అంటే దేని తర్వాత దేని ఈ రన్ ఆర్డర్ అనేది కూడా చాలా important. So anyways, good job. Your from ఏ అంటే year and group?
in third year B B A ఉన్నాను.
Okay, nice. So B B A students అంటే ఆబ్వియస్లీ సొసైటీలో మీరు నెక్స్ట్ ప్లే చేసే రోల్ అనమాట ఇది. సో కాబట్టి ఇక్కడ నుంచి you have to improve your skills అనమాట. సో ఎలా అనిపిస్తుంది అండ్ ఇయర్ మీకు ఈ Manus two thousand twenty four participation?
ఎస్, యాక్చువల్గా ఇది మాకు last year and next semester internship వెళ్ళిపోతాం.
Yeah, okay,
ఇది ఈ ఈవెంట్ అనే కాదు, ఇది ఆల్ రీయూనియన్ లాగా మేము మెమరీస్ క్రియేట్ చేసుకుంటున్నాం ఈ ఈవెంట్ తో.
yeah, okay
and ఎంతవరకు మాకు కోఆర్డినేషన్ అనేది, ఎంతవరకు మేము ఈవెంట్ ని ఎలా ఆర్గనైజ్ చేస్తాం, ఇవన్నీ మేము తెలుసుకుంటాము.
okay
so బాగా ఉంది ఇప్పుడు దాకా అయితే we enjoyed. And ఇంకా రేపు కూడా మేము ఇంకా బాగా చేయాలని పార్టిసిపేట్ చేయాలి.
పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నారా? ఆల్ the best and ఖచ్చితంగా మీరు సక్సెస్ఫుల్ గా తీసుకెళ్తారు.
Thank you sir.
ఎందుకంటే ఆల్మోస్ట్ నైన్ ఇయర్స్ నుంచి చేస్తున్నటువంటి the great professor Shravan గారు మీ తోడుగా ఉన్నంత వరకు ఇది సక్సెస్ఫుల్ గా అలా వెళ్తూనే ఉంటుంది ఆయన ఉన్నంత వరకు, అందులో డౌటే లేదు. Okay, anyways, thank you.
Thank you sir.
Roshan.
Roshan, oh nice name. Okay Roshan, నీ రోల్ ఏంటి, ఏం చేస్తూ ఉంటావు?
నేను actually business coordinator, బీక్విజ్ coordinator.
Okay Okay,
ఇందులో లైక్ ఇప్పుడు కరెంట్ సిచ్యువేషన్ లో బిజినెస్ ఎలా నడుస్తుంది, దాని బ్రాండ్ అంబాసిడర్స్ అంటే ఇప్పుడు స్టూడెంట్స్ కి లైక్ ఇప్పుడున్న సొసైటీలో మోర్ కాంపిటేటివ్నెస్ ఉంది.
అవును,
సో మేము అంతే టఫ్ గా బీక్విజ్ ని రెడీ చేసాము.
ఓకే
అంతే టఫ్ పార్టిసిపేషన్ మాకు స్టూడెంట్స్ నుంచి కూడా వచ్చింది.
ఓకే
సో మనకి అండ్ వేరే కాలేజెస్ నుంచి స్టూడెంట్స్ వచ్చారు, వాళ్ళు కూడా అర్థమవుతుంది బయట స్టూడెంట్స్ ఎంత కాంపిటేటివ్ ఉన్నారు, వాళ్ళు ఇంకా ఎంత అప్డేట్ అవ్వాలి, ఇంకా ఎంత హార్డ్ వర్క్ చేయాలి, ఎక్కడ ల్యాగ్ అవుతున్నాం అనేది వాళ్ళకి తెలుస్తుంది ఈ ఈవెంట్ వల్ల.
ఓకే, అవును, ఓకే. సో నెక్స్ట్ మన కోఆర్డినేటర్ ఒకరు రెడీగా ఉన్నారు. Hello, hi, మీ పేరు?
జ్యోతిక.
జ్యోతిక. జ్యోతిక, మీ Manus two thousand twenty four లో మీ రోల్ ఏంటి?
నా రోల్ వచ్చేసి head coordinator.
Head coordinator. Okay, nice. So ఏమేమి వర్క్స్ ఉంటాయి మీకు రెగ్యులర్ గా?
లైక్ నార్మల్ గా ఈవెంట్ మొత్తంలో లెవెన్ ఈవెంట్స్ ఉన్నాయి.
ఓకే.
ఆ లెవెన్ ఈవెంట్స్ కి ఒక్కొక్క ఈవెంట్ కి టూ కోఆర్డినేటర్స్ ఉంటారు, ట్వంటీ టూ coordinators ఉంటారు.
okay
వాళ్ళందరినీ మేనేజ్ చేయడం, వాళ్ళ దగ్గర నుంచి ఆ, మొత్తం grab చేసుకుని వాళ్ళ ఈవెంట్స్ ఏంటి, వాళ్ళు ఏం పెడుతున్నారు, అది అంతా చేయడం మా డ్యూటీ అన్నమాట.
okay ఓకే ఓకే
ఫాదర్స్ కి లెటర్స్ రాయడం, పర్మిషన్ తీసుకోవడం, వీళ్ళందరినీ లైన్ అప్ చేయడం, అది పెద్ద వర్క్.
అవును, అది పెద్ద వర్క్ అనమాట.
స్కెడ్యూల్ వేసుకోవడం.
స్టూడెంట్స్ అన్న మాట వింటారు కానీ మీ తోటి కోఆర్డినేటర్స్ అసలు మాట వినరు ముందు. సో అది చాలా టఫ్ కాంపిటీషన్, నాకు తెలుసు అది, అవునా? సో మరి అలాంటి అలాంటి టఫ్ కాంపిటీషన్ లో ఎలా మరి మరి వాళ్ళందరూ ఎలా మీరు హ్యాండిల్ చేయగలుగుతున్నారు?
ఎలా హ్యాండిల్ చేయగలుగుతామంటే నార్మల్ గా చెప్తాం, ఒకటి రెండు సార్లు చెప్తాం, వింటారు వాళ్ళు. ఎందుకంటే ఫైనల్ గా మానేసి వచ్చేస్తుంది అన్నప్పుడు అందరిలో వచ్చేస్తుంది ఆ టైం కి ఆ స్పిరిట్ వచ్చేసి చేసేయాలి, త్వరగా చేయాలి అన్న స్పిరిట్ వచ్చేస్తుంది, వింటారు ఖచ్చితంగా.
అవును, అందరిలో ఆ టైం ఆ స్పిరిచువల్ చేస్తుంది. <laughs> Okay
ఫైనల్ ఇయర్ కి వచ్చాక వాళ్ళకంటే ఒక రెస్పాన్సిబిలిటీ వస్తుంది, వాళ్ళు మా చేసేస్తారు.
okay ఓకే సో రైట్, ఇప్పుడు మన ముందు ఇంకో కోఆర్డినేటర్ ఉన్నారు. సో హాయ్, మీ పేరు?
డేవిడ్.
డేవిడ్. ఓకే డేవిడ్, మీ రోల్ ఏంటి?
నాది రీలిట్కి కోఆర్డినేట్ చేస్తున్నాను.
ఓకే,
నా రీలిట్ ఏంటంటే ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ వస్తూ ఉంటాయి, అందులో గుడ్ థింగ్స్ ఉంటాయి, బ్యాడ్ థింగ్స్ ఉంటాయి.
అవును అవునవును,
అవి మేము ఒక అదుపు అదుపులో పెట్టాలని చెప్పి మా ఆలోచన, కంట్రోలింగ్ చేయాలని చెప్పి.
కంట్రోలింగ్,
ఇప్పుడు ఒక రీల్ వల్ల బ్యాడ్ రూమర్స్ వస్తాయి, దానికి కామెంట్స్ ఉంటాయి, ఖచ్చితంగా ఉంటుంది.
అవును, నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఉంటుంది ఖచ్చితంగా. అవును,
సో దాన్ని బట్టి మేము ఇక్కడ మేము ఎలా రీల్ చేయాలి, ఏ ఫిల్టర్ చేసి దాన్ని బట్టి మేము రీల్స్ తీసుకుంటాం.
ఫిల్టర్ చేస్తే Okay done, super. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న సోషల్ మీడియాలో అందరూ కూడా చాలా యాక్టివ్గా ఉంది, ఒక రీల్స్ లోను వాటిలోనూ ఎక్కువ యాక్టివ్ ఉంటున్నారు. అదే విధంగా ఎంత గుడ్ అడ్వాంటేజ్ ఉంటుందో అంతే బ్యాడ్ అడ్వాంటేజ్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా దాని ఒక ఫిల్టరింగ్ చేయాలి. ఆ ఫిల్టర్ చేయడంలోనే చాలా ప్రధాన పాత్ర ఉంటుంది. అలాంటి రోల్ డేవిడ్ ప్లే చేస్తున్నాడు. So that was a great thing David, thank you, thank you so much. Andhra Loyola College Manus two thousand twenty four successful గా నైన్ ఇయర్స్ ఫినిష్ చేసుకుని టెన్త్ ఇయర్ చాలా బాగా కండక్ట్ చేస్తున్నారు. సో ఈ రోజు ఈ Manus two thousand twenty four ఇంత సక్సెస్ఫుల్ గా నడవడానికి మనకి ఫాదర్ మిల్కియార్ గారు మనతో ఉన్నారు. సో ఫాదర్ అడిగి తెలుసుకుందాం. ఫాదర్ నమస్తే, ఎలా అనిపిస్తుంది అంటే ఇంతమంది స్టూడెంట్స్ ఒక చోట గ్యాదర్ అయ్యి, అంటే వేరే కాలేజ్ స్టూడెంట్స్ కూడా ఇక్కడికి వస్తున్నారు కదా, సో దీనివల్ల నిజంగా స్టూడెంట్స్ నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటారంట ఫాదర్?
తప్పనిసరిగా గెయిన్ చేసుకుంటారు, దాంట్లో ఎటువంటి డౌట్ కూడా లేదు. ప్రతి సంవత్సరం కూడా మన ఆంధ్ర లయోలా కాలేజీలో బీబీఏ డిపార్ట్మెంట్, మనకి ఇక్కడ బోత్ ఎంబీఏ అండ్ బీబీఏ రెండు ఉన్నాయి. బీబీఏ వచ్చేసి అందరికి తెలిసినటువంటి విధంగా it's U G course, under graduate course.
Okay
So గత పది సంవత్సరాలు, ఇది పదోసారి వాళ్ళు కండక్ట్ చేయడం. It's tenth version of Manus. So every year కూడా మనం చూసేది ఏంటంటే మన ఆంధ్ర రాష్ట్రం నుంచే కాదు, అంతకుముందు మనం యునైటెడ్ ఆంధ్రాగా ఉన్నప్పుడు అక్కడ నుంచి హైదరాబాద్ నుంచి కూడా వచ్చేవాళ్ళు, ఇప్పుడు కూడా తెలంగాణ నుంచి కూడా వస్తున్నారు. అదేవిధంగా చెన్నై నుంచి, కర్ణాటక నుంచి కూడా పిల్లలు రావడం జరుగుతుంది.
దాదాపు మనకి ఒక ఇరవై కాలేజీ నుంచి వంద రెండు వందల మంది పిల్లలు కూడా వస్తూ ఉంటారు పార్టిసిపేషన్.
Okay
so ఇది మెయిన్గా మనకి మానస్ కండక్ట్ చేయడం అనేది మా పిల్లలకి organizing skills, communication skills, innovative ideas వాళ్ళకి, అదేవిధంగా వీళ్ళు వెళ్ళి స్పాన్సర్షిప్ తెచ్చుకోవడం, marketing skills, yeah Sponsorships, మళ్ళీ ఇవన్నీ కూడా వాళ్ళ పిల్లల్లో ఒక సృజనాత్మకత అనేది నేర్పిస్తుంది వాళ్ళకి.
okay okay own ownership తీసుకునేలాగా marketing skills.
అదేవిధంగా వాళ్ళ మేనేజరియల్ స్కిల్స్ కూడా డెవలప్ చేసుకోవడానికి చాలా ఈ మానస్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఇది చాలా గొప్పగా పిల్లలు చాలా గ్రాండ్గా కూడా ప్రతి ప్రతి సంవత్సరం కండక్ట్ చేస్తూ ఉంటారు.
Okay
They feel proud of conducting this Manus.
okay so అదే విధంగా ఇక్కడ పిల్లలు ఎలాంటి యాక్టివిటీస్ లో ఎక్కువ పార్టిసిపేషన్ ఉంటుంది?
మనకి హెచ్ఆర్ యాక్టివిటీస్, ఆ తర్వాత హెచ్ఆర్ మేనేజర్ అనేటువంటి ఈవెంట్, హెచ్ఆర్ యాక్టివిటీస్లో financial event, marketing events, మరీ ఎక్కువగా Mister Manus and Miss Manus.
ఓకే okay okay
So ఆ ఈవెంట్ని చాలా గ్రాండ్గా, అదేవిధంగా కొన్ని ఫార్మల్ ఈవెంట్స్, కొన్ని ఇన్ఫార్మల్ ఈవెంట్స్లో కల్చరల్ ఈవెంట్స్ కూడా కండక్ట్ చేస్తారు. అది రేపు మనం కల్చరల్ ఈవెంట్స్ కాంపిటీషన్స్ కూడా ఉంటాయి.
ఓకే
సో ఇప్పుడే క్విజ్ ప్రోగ్రాము కొంచెం తెలియజేసుకున్నాం.
okay thank you thank you so much father.
Thank you
ఇలాగే మీరు స్టూడెంట్స్ కి విద్యార్థి దశ నుంచి లీడర్షిప్ క్వాలిటీస్ ఇంకా బిల్డ్ అయ్యేలాగా ఇలాంటి ఈవెంట్స్ అన్ని కూడా సక్సెస్ఫుల్ కండక్ట్ చేస్తుండాలి. అండ్ సుమన్ టీవీ ఖచ్చితంగా మరొకసారి మేము మళ్ళీ కలిసి పర్సనల్ ఇంటర్వ్యూ తీసుకుంటాము. Thank you father, thank you.
thank you thank you so much. Nice. Thank you.